Hello, welcome back to my channel. So ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే chicken nuggets ఎలా చేసుకోవాలో చూద్దాం. సో దానికోసం నేను ఫస్ట్ బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇది జనరల్గా స్టోర్లో కూడా దొరుకుతుంది బ్రెడ్ క్రమ్స్. లేదు అనుకుంటే బ్రెడ్ తెచ్చి ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ 250 గ్రామ్స్ చికెన్కి 2 ఎగ్స్ తీసుకున్నాను. అండ్ chicken బోన్లెస్ చికెన్ని నీట్గా వాష్ చేసి దాంట్లో ఒక 2 to 3 bread slices వేసి, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు అండ్ కార్న్ఫ్లోర్ వేసి, పెప్పర్ పౌడర్, మిరియాలు కానీ పెప్పర్ పౌడర్ కానీ ఏదైనా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత దాన్ని చిన్న చిన్నగా రౌండ్గా మన వడలు తట్టుకున్నట్టు తట్టుకొని, దాన్ని మైదా పిండిలో అద్దుకొని, తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఎగ్లో అద్దుకొని, తర్వాత బ్రెడ్ క్రమ్స్లో అద్ది ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అయితే ఆయిల్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అండ్ ఆయిల్ బాయిల్ అయ్యేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని nuggets కంప్లీట్గా బాయిల్ అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ తిరిగే వరకు ఆయిల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. లేదు అని అంటే పైన అంతా మాడిపోతుంది అండ్ లోపల మాత్రం పచ్చిగా అలానే ఉంటుంది. సో ఇది మాత్రం చాలా బెస్ట్ రెసిపీ. బయట జంక్ తీసుకొని తినడం కంటే ఇంట్లో ఇలా చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. సో మీరు ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందని చెప్పండి. మాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరింది. అండ్ కెచప్ are mayonnaise రెండిట్లో, టొమాటో కెచప్ are mayonnaise దేంతో అన్నా తింటే చాలా బాగుంటుంది. Do subscribe.